మీ మోకాళ్ళ నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స లీఫ్ లీఫ్ వాడుతున్నారు అదేం మనది లేదు ఏం లే వేసుకోకపోతే ఏమవుతుంది నోరే కదా అలవాటు చేసుకుందాం ఇప్పుడు నేను చిన్నప్పుడు మా కాలేజీలోను స్కూల్లోనూ అంటే కాఫీ తాగితే ఒక కాఫీలో షుగర్ వేసేది షుగర్లో కాఫీ వేసుకుంటాం అట్లా అంత వేసుకునేది అదే ఇప్పుడు ఐ డోంట్ హ్యాట్ ఎనీ షుగర్ ఓవర్ ది ఇయర్స్ నాకేం డయాబెటీస్ ఉంటుంది కాదు అది పోయింది పోతావ్ చేసేస్తుంది దెన్ మిల్క్ తీసేసిన మిల్క్ తీసేస్తే ఇప్పుడు బాగుండదు నో నో కాఫీ దాగుతూనే రీఫ్లక్స్ మొదటి మరి ఇది ఎందుకు వస్తుంది అనుకుంటాండి అది తీసేసేది అనర్థాలు డైరీ పెరుగు అట్లీస్ ఎందుకంటే కానీ అంత కాదు కదా కొంత అట్లీస్ట్ అది ఇప్పుడు డైజీన్ జల్లు వేసుకునే బదులు పెరుగు తింటే అది స్మూత్ గా పోతుంది అవును కదా సార్ పాత పద్ధతులు కొన్ని కొన్ని ఇప్పుడు పొద్దున్నే కుండలో మనం చక్కగా అంటే రాత్రే మిగిలిపోయిన అన్నం పెట్టి కొంచెం నీళ్లు పోసి మజ్జిగేసి కులిపాయ ముక్కేసి తినమని చెప్తున్నారు హైలీ చాలా బాగుంటుంది మంచిది హెల్త్ మంచిదే బట్ దట్ ఆల్సో ఇస్ కార్బోహైడ్రేట్ టు థింక్ ఎంత తినాలనేది ఆలోచించాలి కొంతగా తినేస్తే నీళ్లు ఎక్కువ తాగేసేస్తే దాంట్లో ఫర్మెంటేషన్ దాని బదులు అదే సేమ్ అన్నం బదులు మీరు మిల్లెట్స్ తాగండి అన్నం బదులు టోల్ బస్ అనుకో మీరు గంజి అంబలి మీకు తెలుసుంటారు చిన్నప్పటి నుంచి అంబులే అంటారు ఆడ నార్త్ లో అది తాగండి பிரம்மாண்ட உண்டது தெலவார தகு இங்கேம் அவசம் இல்லை சாயந்திரம் வரைக்கும் அண்ட் தன் யூ ஹேவ் தான் குழந்தை அந்த பல்சஸ் வித் ஆல் திங்ஸ் ஜர்மினேட்டிங் அண்ட் ஸ்பிரௌட்ஸ் பாயில் தேர் கொடுத்தது யூ நீட் ஓன்ல டூ ஃபங்ஸ் இல்ல இல்லை ஆச்சு மொதல் பெட்டாலு ஆக்சுவலி சார் அது அது ஆசிச்சு மனம் இப்படி மன லைல் ஏம் உடலா எல்லாம் ஃபிலாசி மனம் க்கு எந்த பத்து தான் ஆச்சு பத்துக்குன்னு ஏம் செய்ய ஆலோசிச்சு మనం ఆలోచించేదానికి లేదు ఏది పరిగెత్తేస్తాను మిగతావాడు అంటే మనం పరిగెత్తాం అంటే గొర్రెదాట నిలిచి ఎందుకు చేస్తే ఎందుకు పరిగితారో నేను ఆలోచించలేదు మన హెల్త్ బాగుండాల ఆరోగ్యమే మహాభాగ్యం అంతే కదా మర్చిపోయారు అది ఉంటే ఇంకేమి ఉండదు వీడు బతికినంతవరకు కష్టపడి ఎంత చేస్తాడు ఆఖరికి ఏమవుతుంది జబ్బులు వచ్చేస్తాయి జబ్బులు వచ్చినప్పుడు ఏం చేస్తాడు హాస్పిటల్ పోతాడు వీటి సంపాదించింది అసలు నెవర్ రాతాయ్ అయితే ఇది అది తెలుగులో స్వామిత ఉంది కదా పాసిపండు సంపాదిస్తే బంగారు పండుగ తినేసుకున్నాడు లేపో హాస్పిటల్స్ బంగారు పండుగలు మనం పండుగలు డాక్టర్ ఎప్పుడు వెళ్ళకూడదు అనుకోవడం ఉత్తమం యాప్స్ అదే అందువల్ల లేకపోతే డే అదే కీర్తి డాక్టర్ అవన్నీ చాలా వరకు ట్రూత్ అది ఫైబర్ అన్ని ఉన్నాయి ఆ మాదిరి ఫ్రూట్స్ అన్ని తింటాం వెజిటబుల్స్ అంటే మనం కీప్స్ ది డాక్టర్ అవే అవి చేయం కదా మనం సార్ ఇప్పుడు ఒక కాంట్రవర్షియల్ క్వశ్చన్ ఇప్పుడు వెయిట్ లాస్ టెక్నిక్స్ ప్రొసీజర్స్ ఏన్నెన్నో వచ్చేసాయి ఇంక్లూడింగ్ మొన్నటి వరకు రైబల్సెస్ వచ్చింది ఇప్పుడు మౌంజారో ఇంజెక్షన్ ఇస్తున్నారు తగ్గడానికి అది ఎఫెక్టివ్గా ఉందని చాలామంది చెప్తున్నారు బట్ ప్యాంక్రేటైటిస్ వస్తుంది ఇన్ఫ్లమేషన్ వస్తుంది అంటున్నారు డ్ సర్జన్ అండ్ క్లినిషియన్ మీరు ఏమంటారు సార్ ఇప్పుడు ఒక ఐదేళ్ళుగా ఉపయోగిస్తూ ఏది మంజోర్ గారు ఫస్ట్ ఒజింపిక్ అండ్ వెగోవి అని రెండు ఉన్నాయి అంటే సెలెక్టివ్గా పేషెంట్స్ ఉపయోగించుకొని సూపర్వైజ్డ్ మెడికేషన్ ఇస్తే బాగానే ఉన్నారు వీళ్ళు సడన్గా మేము ఒకటిస్తారు తగ్గిపోవాలనేది ఇంక్రీజ్ డోస్ ఇంక్రీజ్ డోస్ ఏమవుతుంది బిఫోర్ ద బాడీ గెట్ యూస్డ్ యూఆర్ గివింగ్ హైర్ డోస్ ఒజింపిక్ సెమాగ్లూటైడ్ అది జిఎల్పి వన్ అనే బ్రెయిన్లో లో రిసెప్టార్ చేస్తుంది మేము ఆపరేషన్ చేసినా కూడా అదే వాటిని జిఎల్పి వాటిని ముందు పని చేసే వాటికి ఈ హార్మోన్స్ పనిచేస్తాయి ఆ దాన్ని బట్టి సర్జరీని బట్టి ఇవి కనుక్కొని ఇవి వీళ్ళు తయారు చేశారు అట్లొచ్చింది సర్జరీ వల్ల యాజ్ అ స్పిన్ ఆఫ్ ఇప్పుడు స్పేస్ నుంచి పోయే వాళ్ళకు క్రాఫ్ట్స్ వల్ల స్పిన్ ఆఫ్స్ వచ్చినాయి ఆ విధంగా స్పిన్ ఆఫ్ ఇవి దాన్ని నెక్స్ట్ వచ్చి మోన్జర్ అది రెండు రిసెప్టాస్ జిఎల్పి వన్ జిప్ వన్ ఈ రెండింటి మీద పనిచేస్తుంది కొంచెం బెటర్ ఇది వెయిట్ లాస్ కానీ మనం వెయిట్ లాసా ఆర్ బీయింగ్ హెల్దీనా రెండు థింక్ చేయాలి ఏం ఒబీస్గా ఉంటే ఏం ఏమవుతుంది బాగుంటే బాగుంటుంది లవ్గా ఉంటే తప్ప ఏం లేదు కదా బట్ హెల్దీగా ఉండవు అంతే కదా అంటే చెప్పండి ఒక నాలుగు ఐ నో ఇఫ్ హెల్దీ ఇప్పుడు టూ ఆర్ త్రీ ఫ్లైట్స్ ఆఫ్ స్టేర్స్ త్రీ మీ ఏజ్లో త్రీ ఫ్లైట్స్ లేకపోతే ఫోర్ ఫ్లైట్స్ నేను కూడా ఫోర్ ఫ్లైట్స్ ఎక్కాలి మోకాళ్ళ నొప్పులు రాకూడదు ఆయాసం రాకూడదు మోకాలు నొప్పులు మోకాళ్ళ నొప్పులు అది వదిలేసాయండి అది డిఫరెంట్ సబ్జెక్ట్ మళ్ళీ దాని గురించి మళ్ళీ మాట్లాడుతూ ఆయాసం రాకూడదు ఇంకోటి అంటే మనం అందువల్ల ఎవ్రీ డే మనం ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి ఫిజికల్ యాక్టివిటీ లేకుండా అంటే దేవుడిచ్చిన కాళ్ళు ఎందుకు ఏం చేస్తాయి అంతే కదా ఇప్పుడు తర్వాత వచ్చి మనం ఏమవుతుందంటే మసిల్స్ వేస్ట్ అయిపోతుంది కాబట్టి మసిల్స్ టోనింగ్ ఎక్సర్సైజ్ చేయాలి వేరియస్ థింగ్స్ ఆల్ కెన్ బి డన్ అట్ హోమ్ పెద్ద కష్టం కాదు అందువల్లే మనకు హఠ యోగా యోగాసనాలు అని ఉండేది మైండ్ను ఇంకోటి స్టెబిలైజ్ చేయాలి స్ట్రెస్ స్ట్రెస్ వలన కూడా హార్మోన్స్ కదా అది దట్ కాజెస్ ఓ బీసిటీ అండ్ దిస్ సోషల్ మీడియా అవి కూడా స్ట్రెస్ ఏమంటే ఏం చేస్తాయని దాని తర్వాత ఇంకోటి మనకి లైక్స్ ఏంటి డిస్ లైక్స్ ఏంటి వచ్చినాయని వాడు ఏదో అన్నాడు అనుకో ఇంకా డిప్రెషన్ లేకపోవడం సి ఆల్ దిస్ ఎఫెక్ట్ అండ్ కాస్ ది ఒబీసిటీ డిప్రెషన్లో పోతే ఏం చేస్తారు ఎక్కువ తినేసేస్తారు సోషల్ మీడియా వచ్చింది నెక్స్ట్ స్ట్రెస్ స్ట్రెస్ లెవెల్ నువ్వు వేసే విధంగా తగ్గించు మనకు ముందంతా ధ్యానము ప్రార్థనలు మార్నింగ్ కూర్చో తెలిసి దేవుడిని దేవుడిని దలుచుకోరు అన్నారు ఏ దేవుడు అయితే ఉండదు దజన్ మ్యాటర్ దేవుడు ఉండడా లేదా అది వదిలేసేయండి బికాస్ ఐ వాస్ నెతిస్ట్ ఫర్ టెన్ ఇయర్స్ చైల్డ్హుడ్లో మళ్ళీ స్పిరిచువలిస్ట్ అయిపోయిన మెడిటేషన్ మెడిటేషన్ ఫార్టీ ఎయిట్ ఇయర్స్ మెడిటేటింగ్ కాబట్టి అది వేరే దేవుడు ఉండడా లేదా వదిలేయండి కానీ అట్లీస్ట్ ధ్యానం చేస్తామంటే మీ మనసు నిర్మలంగా ఉంటుంది ఇప్పుడు కోవిడ్ పీరియడ్లో కూడా అది చెప్పడం మొదలు అది ఎవరి మెడిటేట్ చేసినా వాళ్ళు అందరూ బాగు ఎందుకు స్ట్రెస్ లెస్ లెవెల్ తక్కువ మీట్ తిన్నోళ్ళంతా చచ్చినారు ఎందుకంటే ఇన్ఫ్లమేషన్ కోవిడ్ ఈజ్ ఇన్ఫ్లమేషన్ డబుల్ వ్యామ్ మీటు మళ్ళీ డైరీ ఆల్ త్రీ ట్రిపుల్ వ్యామ్ అయిపోయాయి కాబట్టి మనం ఆలోచించాలి ఫుడ్ ఫస్ట్ ఫండమెంటల్ చేంజెస్ బి క్రియేటెడ్ ఎవరు ఎడ్యుకేషన్ గవర్నమెంట్ బాడీస్ ఎందుకంటే గవర్నమెంట్ ఒక్క డిసిషన్ చేసింది అనుకో సే బ్యాండ్ హోల్ కంట్రీ పెస్టిసైడ్స్ మరిపాయి నువ్వు ఎట్లా వాడతావు అంతే కదా అండ్ దెన్ యూ హ్యావ్ టు ఎఫిషియెంట్లీ ప్రొమల్గేట్ దట్ ఆర్డర్ అది చేయాలి వాడు మళ్ళీ వాడు చల్లర తీసుకుని వదిలేసేస్తామంటే ఇంక మనం కష్టం అది ఏం లేదు రూల్స్ దే టు బి బ్రోకర్ అవునంతేగా అదొకటి తర్వాత మనం ఎడ్యుకేషన్ మనం కూడా చిన్నప్పటి నుంచి సక్సెస్ అంటే ఏంది అనేది చెప్పారు సక్సెస్ ఈజ్ ఇఫ్ యూఆర్ హ్యాపీ దట్ ఇస్ సక్సెస్ అని చెప్పాలి అంతే కదా ఇప్పుడు అందువల్ల వరల్డ్ డబ్ల్యూహెచ్ఓలో ఏం చెప్తున్నారు వెల్ బీయింగ్ అంటే వాడు చెప్పేది ఏమంటే మెంటల్ హెల్త్ అది ఇంపార్టెంట్ అది అందువల్ల నార్వే వాటికి వచ్చినాయి